మాజీ సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ఏపీలో ప్రభుత్వం ఉందా అని ప్రశ్నించారు. తుఫాను వస్తుందని ముందే చెప్పినా చంద్రబాబు పట్టించుకోలేదని, ఫలితంగా అరవై మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పుకొచ్చారు. తన ఇంటిని రక్షించుకోవడం కోసం విజయవాడను ముంచారని ఆరోపించారు. చంద్రబాబు బోట్ల రాజకీయం చేస్తున్నారని, ఎవరి హయాంలో బోట్లకు అనుమతి ఇచ్చారని జగన్ ప్రశ్నించారు. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వానికి జగన్ హెచ్చరిక చేశారు. గుంటూరు జైలులో నందిగం సురేష్ను జగన్ పరామర్శించారు. తుఫానుపైన హెచ్చరికలు ఉన్నా చంద్రబాబు ముందస్తు చర్యలు తీసుకోని కారణంగానే పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం జరిగిందన్నారు. ఇన్ని లక్షల మంది ఇబ్బందులకు కారకులయ్యారని ఆరోపించారు. వరద నిర్వహణపైన ఫోకస్ చేసి ఉంటే ఈ స్థాయిలో నష్టం జరిగేది కాదన్నారు. వరదల్లో తన వైఫల్యం కప్పిపుచ్చుకోవటానికి నాలుగేళ్ల క్రితం TDP కార్యాలయంపైన జరిగిన దాడి కేసులో సంబంధం లేని మాజీ ఎంపీ నందిగం సురేష్ను అరెస్టు చేశారన్నారు. TDP కార్యాలయంలో ఆ పార్టీ నేత పట్టాభి తనను అసభ్యంగా దూషించడంతో తనను అభిమానించేవారు ఆ పార్టీ కార్యాలయంపైకి వెళ్లారన్నారు. ఆ రకంగా తిడితే కడుపు మండదా అని ప్రశ్నించారు. అయినా తాను వారిపైన ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి కోర్టులో ప్రవేశపెట్టామని జగన్ గుర్తు చేశారు. ఆ కేసులో నందిగం సురేష్కు అసలు సంబంధం ఏంటని ప్రశ్నించారు. రెడ్ బుక్ పెట్టుకోవడం ఘనకార్యం కాదన్నారు. ఇదే తరహా సాంప్రదాయం కొనసాగితే ఇదే జైల్లో తర్వాతి కాలంలో ఎవరు ఉంటారో గుర్తు పెట్టుకోవాలని జగన్ హెచ్చరించారు. బుడమేరు గేట్లు ఎత్తి విజయవాడను ముంచేశారని విమర్శించారు. ప్రకాశం బ్యారేజీకి వచ్చిన బోట్ల అంశంలో రాజకీయం చేస్తున్నారని, ఆ బోట్లు TDP నేతలకు చెందినవేనని జగన్ స్పష్టం చేశారు. వాస్తవాలు వక్రీకరించి ఎవరు వరదల్లో ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించకుండా ఉండేందుకే ఈ అరెస్టులు చేస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వం ఏ రకంగా వేధించినా తాము ప్రజల వైపే నిలబడతామని జగన్ తేల్చి చెప్పారు. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదని మండిపడ్డారు. అక్రమ అరెస్టుల సంప్రదాయం కొనసాగితే సునామీగా మారి మీ పార్టీకే నష్టం చేస్తుందని జగన్ హెచ్చరించారు.